ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదో వాక్యం గనక, పద్దెనిమిదో అధ్యాయం మొదటి ఐదు వచనాలు గనక మనం చదివితే, యిర్మీయాకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై, యిర్మీయా నీవు కుమ్మరివాని ఇంటికి వెళ్ళుము అంటున్నాడు. అయితే యిర్మీయా పెందల కడ లేచి కుమ్మరివాని ఇంటికి వెళ్ళినప్పుడు కుమ్మరి తన యొక్క మట్టి ముద్దను తీసి ఆ యొక్క చక్రం మీద పెట్టి, పాత్ర మీద పెట్టి తిప్పుతున్నప్పుడు దేవుడు ఆ యొక్క యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. ఎందుకు నన్ను ఈ కుమ్మరివాని ఇంటికి వెళ్ళమన్నావయ్యా అంటే, సారి మీద ఆ మట్టి ముద్దను తిప్పుతూ ఆ యొక్క పాత్రను, తనకిష్టమైన పాత్ర వచ్చే వరకు కూడా ఆ కుమ్మరి పాత్రను తిప్పుతున్నప్పుడు తన చేతిలో ఆ మట్టి కుండ ఏమైందంట, విడిపోయిందంట. విడిపోయినప్పటికీ మరలా దేవు మరలా ఆ ఆ కుమ్మరి మట్టి ముద్దను మరలా పిసికి దాని మీద పెట్టి తిప్పుతున్నప్పుడు, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు ఈ యొక్క పాత్రలాగా, ఈ మట్టి ముద్దలాగా ఉన్నారు అని చెప్పి అక్కడ యిర్మీయా ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఆ మట్టి ముద్ద, సారిపోయిన మట్టి ముద్దను చూపించి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళకి ఒక పాఠం నేర్పించాడు. ఎందుకు నేను ఈ మాట మీతో చెప్తున్నానంటే, దేవుని కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవునికి ఇష్టమైనటువంటి పాత్రగా నువ్వు మలచబడే వరకు కూడా ఆయన చేతిలో నువ్వు విడిపోయినప్పటికీ నిన్ను విడిచిపెట్టడు. మరలా శ్రేష్టమైన పాత్ర, దేవుని దృష్టిలో ఉన్న పాత్ర వచ్చే వరకు కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కాబట్టి దేవుని కలిగి జీవించిన ప్రియ బిడ్డ, దేవుని చేపట్టుకోమని అడుగు. దేవుడు గనక నీ చేపట్టుకుంటే, నీవు ఒకవేళ చేయి విడిచిపెట్టినా దేవుడు నీ చేపట్టుకొని నీకిష్టము కాని చోటకు కాకుండా దేవుడికి ఇష్టమైనటువంటి చోటకి దేవుడు నిన్ను తీసుకెళ్ళి ఆ ఘనమైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. ఆమేన్.